ఉంటుంది ఏంటో చూడటం కోసం.
ఓకే.
చాలా బాగుంది.
ఉమ్,
ఒక మూడు సంవత్సరాల పాటు ట్రయల్స్ వేసాము విత్తనం.
ఉమ్, ఉమ్,
ఇది జంట ఐదున్నర అడుగులు హైటు, ప్రతి జంటకు రెండు రెండు కాయలు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఉమ్. ఓకే. అంటే చివరి వచ్చే గనుపు ఏదైతే ఉందో పైన కూడా అదే గనుపు వస్తుందా?
కింద ఎలాంటి కాయ వచ్చిందో పైన కూడా అదే కాయ అదే సైజు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఆ, అదే. ఉమ్. కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ ఎలా ఉంది?
ఇది హండ్రెడ్ పర్సెంట్ తేజ అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది తేజ రకం.
ఓకే. ఉమ్, ఓకే.
మార్కెట్లో పోయినా కూడా ఫస్ట్ రేట్ వస్తూ ఉంటుంది.
ఉమ్.
ఇది మా Meghana Seeds వాళ్ళది సరికొత్త విత్తనం.
దీని యొక్క ముఖ్య విశిష్ట లక్షణం ఏంటిది?
దీని యొక్క లక్షణం ఏంటంటే బొబ్బని తట్టుకుంటుంది, వైరస్ను తట్టుకుంటుంది, నల్లుల్ని అనేక రకమైనటువంటి నల్లుల్ని కూడా తట్టుకొని అధిక దిగుబడినిచ్చే నూతన వెరైటీ ఇది.
వెరైటీ. ఉమ్, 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 ఉమ్. ఈరోజు తేదీ ఎంత?
ఈరోజు తేదీ పదిహేనో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు.
జనవరి. ఉమ్. ఇప్పుడు వేసినట్టే ఉంది కదా మేజర్ తోట.
ఈ తోట ఎస్ చుట్టుపక్కల అన్ని నల్లులు ఉన్నా కూడా ఈ తోటలో ఎలాంటి నల్లి కానీ ఎలాంటిది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాయ కూడా మంచి హండ్రెడ్ పర్సెంట్ తేజ వెరైటీ.
ఓకే.
ఇది Meghana Seeds వారి నూతన విత్తనం.
ఉమ్, నూతన విత్తనం మార్కెట్లో విప్లవం అదే మన లాంచ్ అయిందండి.
ఈ సంవత్సరం మార్కెట్లో రాబోతుంది, లాంచ్ అవుతుంది ఈ సంవత్సరం.
ఓకే.
లాంచ్ అవుతుంది ఈ సంవత్సరం.
ఓకే.
ప్రతి రైతును కూడా ఈ తోటను చూసి, ఈ విత్తనాన్ని చూసి
ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీరు బిఫోర్ జానకి అనేది వెరైటీ ఇచ్చారు కదా, అది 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 మార్కెట్ అట్లా అంటే ఫార్మర్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
జానకి వన్ వన్ నైన్ అనే వెరైటీ ఇచ్చాము. చాలా బాగుంది. ప్రతి రైతు కూడా నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు.
ఉమ్,
జానకి బాగుందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు.
ఓకే. ఓకే.
మళ్ళీ జానకి కావాలని అడుగుతూ ఉన్నారు.
ఓకే.
కొత్త విత్తనం ఏముందా అని కూడా నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఉమ్, దానికోసం ఉమ్,
దాంట్లో భాగంగానే ఈ కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అనే విత్తనాన్ని ఈరోజు తీసుకురావటం జరిగింది మార్కెట్లకి.
ఉమ్, ఓకే.
ఇది కంపెనీ దగ్గర చాలా తక్కువ ఉంటుంది సీడు, చాలా తక్కువ ఉంటుంది మా కంపెనీ దగ్గర.
ఓకే.
అన్ని కంపెనీలాగా టన్నులు టన్నులు ఉండదు.
ఉమ్,
ఉన్న కాడికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఇచ్చే కంపెనీ Meghana Seeds.
ఓకే.
ప్రతి నైన్ జీరో
ఇప్పుడు ఇప్పుడు జిఓటి కానీ మనకు గురావు టెస్ట్ ఉంటుంది కదా, సో దాన్ని మెన్షన్ మీరు అంటే ఏమంటారు, రీటెస్ట్ ఎప్పుడు చేస్తారు?
ఆల్రెడీ విత్తనాన్ని జీవోటి నాటిచ్చాము మన పదకొండో తారీఖు, లే మన రీసెంట్గా పదకొండో తారీఖు నాటిచ్చాము ఆల్రెడీ మదనపల్లిలో.
నాటిచ్చారు. ఉమ్, ఎక్కడ అది? ఓకే.
ఇదే మీ ద్వారా, అంటే ఇదే విత్తనాన్ని మీ ద్వారా మే ఐదో తారీఖు ఆరో తారీఖుల్లో మిమ్మల్ని తీసుకుపోయి ఈ విత్తనం ఎలా ఉంది ఏంటనేది మదనపల్లిలో మీ అందరూ చూపిస్తాను.
ఉమ్, ఉమ్, లాంచ్ అవబోతుంది. ఓకే. ఓకే.
మీ ద్వారా రైతులందరూ తెలియజేస్తారు ఎలా ఉంది ఏంటనేది.
ఉమ్, తెలియాలి. యా యా యా.
అది అప్పుడే ఆ విత్తనం గురించి మళ్ళీ ఒకసారి మనం చర్చించుకుందాం.
ఉమ్. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫార్మర్ అడిగేది కొత్త వెరైటీ, కొత్త దానికోసం కోరుకుంటూ ఉంటారు కదా ఎవ్రీ ఇయర్.
అడుగుతూ ఉంటారు. అవును,
ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనము జానకి గురించి వచ్చాము, ఈ ఇయర్ సరికొత్త వెరైటీతో కలికితో వస్తా ఉన్నాం ముందుకి.
ఎస్ వస్తూ ఉన్నాం.
సో ఇది కూడా మనకు సేమ్ ఆ వైరస్ని కానీ వేరుకుళ్ళుని కానీ నల్లుని కానీ దేన్ని దేన్ని తట్టుకోగలుగుతుంది ముఖ్యంగా?
పోయినసారి మన జానకి కూడా వైరస్ని తట్టుకుంది, నల్లిని తట్టుకుంది.
ఉమ్, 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 ఉమ్.
నల్లి వచ్చినా కూడా మందు కొడితే తీసుకునే దమ్మున్నటువంటి variety Janaki one one nine.
Okay.
Same time ఇది కూడా, ఇది కల్కి one eight one eight eight కూడా నల్లి వచ్చినా కాస్తూనే ఉంటుంది విత్తనం.
ఓకే. ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు ఈరోజు ఎక్కడొచ్చి ఈ తోటని విజిట్ చేయడం జరిగింది?
ఇక్కడ ఇది తిప్పనపల్లి, చండ్రుగొండ మండలం తిప్పనపల్లి అనే గ్రామంలో కొంతమంది రైతుల సమక్షంలో ఉన్నాం.
ఉమ్, ఉమ్,
ఆ రైతుల అభిప్రాయాలు కూడా మీరు తీసుకున్నారు ఆల్రెడీ.
ఓకే. ఒకసారి రైతును కూడా మాట్లాడండి, ఎలా ఉంది ఏందని తెలుసుకోతారు.
ఈ విత్తనం ఎలా ఉందండి మీరు ఒకసారి చెప్పండి. విత్తనం ఎలా ఉంది మీకు?
బా బాగుందండి విత్తనం.
బాగుంది. ఇటు రండి.
విత్తనం ఎలా ఉంది ఏంటి, ఈ ఈ దిగుబడి ఎలా ఎంత వస్తుంది అనుకుంటున్నాం?
అంటే దిగుబడి ఎలా వస్తుంది బ్రదర్?
ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు రావచ్చండి.
ఓకే మీ
ముప్పై నుంచి ఇప్పటి వరకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు రావచ్చు. ఇంకా క్రాప్ వచ్చే అవకాశం కూడా ఉంది కదా, కింటా క్రాప్ వచ్చే అవకాశం ఉంది.
ఇంకా ఇంకా ఆరు ఏడు క్వింటాలు దాకా కాపు వచ్చేది ఉంది.
ఓకే, కాబట్టి రైతులందరూ కూడా దయచేసి ఇది మంచి విత్తనాలు ఇస్తా ఉంది Meghana Seeds. మీరు ప్రతి రైతు వేసుకోండి. మాది జానకి వన్ వన్ నైన్ ఉంది ఈ సంవత్సరం, కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ ఉంది. ఈ రెండు విత్తనాలు కనుక వేసుకున్నట్లయితే మీకు ఇంకా గొబ్బని వైరస్ తట్టుకునే దమ్ము ఎక్కువ ఉంటుంది అనమాట. మా విత్తనాలు ఏ విత్తనాలు వేస్తే ఏంటంటే దానికి వచ్చిన దానికి మా దానికి కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి విత్తనం వేసుకోవటం వల్ల మీకు అట్లాంటివి రావు.
Okay, thank you sir, thank you so much.